మనమైతే ఇంటి దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనమైతే మోతిగడ్డ అయితే వెళ్తున్నాం. మోతిగడ్డ అయితే మీకైతే మొత్తం చూపిస్తాను అనమాట. మనం మోతిగడ్డ అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే బై బైక్ అయితే పార్కింగ్ చేసేసాం. మా అమ్మ నాన్న అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడైతే బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. చిన్నప్పుడు అయితే కొనుక్కునేది, ఇప్పుడు కొనుక్కొని తంతారు. మనమైతే ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. చూడండి, మనమైతే ఇసుకలోకి అయితే దిగామన్నమాట. ఇసుక కనిపిస్తుంది కదా, ఆ స్ట్రైట్గా కనిపించేది గుడి అనమాట. మనం ఇక్కడ నుంచి ఆ ఇసుకలోంచి నడుచుకుంటూ అయితే మనం అయితే గుడి దగ్గరకి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే చూడండి, ఇక్కడ చెరుకు గడలు అమ్ముతున్నారు అనమాట. నైట్ అయితే బాగుంటుంది. మొత్తం ఇసుక అనమాట ఇదంతా. నడుచుకుంటూ అయితే మనం అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. చూడండి, ఇక్కడ చూడండి పుచ్చకాయలు, ఈ చెరుకు గడలు అయితే అమ్ముతున్నారు అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేశారు, ఇప్పుడే నైన్ అవుతుంది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడైతే గోదావరి అయితే ఉందన్నమాట. ఇది ఎక్కువ లోతు అయితే ఉండదు, ఒక మోకాలు లోతు అయితే ఉంటుంది అనమాట. మా అమ్మ నాన్న అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. మన అవతలకి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత అవతల అయితే మనకైతే గుడి ఉంటుంది. భక్తులు కూడా వెళ్ళి వస్తున్నారు అనమాట కొంతమంది. చూడండి, ఇక్కడైతే చూడండి, ఇదైతే అప్పులాగా ఉందన్నమాట. పైకి ఎక్కేసిన తర్వాత మనకి అవతల అయితే గుడి అయితే కనిపిస్తుంది. గుడి అయితే మీకు కనిపిస్తుంది కదా పైన. మనమైతే అక్కడ దాకా అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూడండి, బయట అయితే శివలింగాలు అయితే పెట్టారనమాట. కొంతమంది భక్తులు అయితే బయట కూడా పూజలు అయితే చేసుకుంటున్నారు. ఇక్కడైతే ఇక్కడైతే దండం పెట్టుకుని మనం అయితే గుడిలో లోపలికి అయితే వెళ్దాం అనమాట. మెట్లు ఉన్నాయి, మెట్లు ఎక్కేసి లోపలికి అయితే వెళ్దాం అనమాట. గుడి లోపల ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. చూడండి, పైన టెంట్లు అయితే వేసి ఉన్నారు కదా. మనం అయితే పైకి అయితే వెళ్దాం అనమాట. పైకి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, భక్తులందరూ లైన్లో అయితే ఉన్నారనమాట. మన గుడి లోపల అయితే అలవాలేదు వీడియో తీయడానికి. మనం గుడి బయట అయితే తీసామన్నమాట. ఇక్కడైతే బయట శివలింగం అవుతుంది. శివలింగానికి పూజలను అభిషేకాలు అయితే చేస్తున్నారన్నమాట. కొంతమంది బయట అభిషేకాలు చేసుకుంటున్నారు. చేసుకున్న తర్వాత దర్శనానికి అయితే వెళ్తున్నారు. మనం కూడా ఇక్కడైతే శివలింగానికి అయితే మనం అయితే అభిషేకం చేసాం అనమాట. చేసిన తర్వాత మనమైతే దర్శనానికి వెళ్తాం. చూడండి, ఇక్కడ అందరూ అయితే ఎక్కువ బయట బయట ఉన్న శివలింగానికి చేస్తున్నారు అనమాట. ఇక్కడ అభిషేకాలు అనేది చేస్తున్నారు. మనం కూడా చేసాము. మనం చేసిన తర్వాత మనమైతే గుడి లోపలికి వెళ్తాం అనమాట. దర్శనానికి వెళ్తాము. దర్శనం కంప్లీట్ చేసుకుని అయితే ఇంటికి వచ్చేసారు అనమాట. అందరూ.